హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఆరో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఇరవై తొమ్మిది క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై, మధ్య ధర ఎనిమిది వేల వంద, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల యాభై ఆరు. వేరుశనగలు మొత్తం ఐదు వందల నలభై నాలుగు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేలు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు, గరిష్ట ధర ఆరు వేల నలభై. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు మొత్తం నూట తొంభై క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల అరవై, మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఇరవై రెండు, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల ఎనభై ఆరు. పూల విత్తనాలు, ఆముదాలు, వాము, వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం డెబ్బై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు వందల ఆరు, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల ముప్పై ఆరు. కందులు అంటే వడకలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల యాభై ఆరు, మధ్య ధర రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం నలభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందల ఇరవై ఒకటి, మధ్య ధర పదకొండు వందల ఇరవై ఒకటి, గరిష్ట ధర పన్నెండు వందల అరవై ఒకటి. ఎండుమిరపకాయలు, వరి ధాన్యం, కొర్రలు, మినుములు, సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.